Hi friends, welcome to Kavitha Sri channel. ఈ వీడియో వచ్చేసి చప్పటి కుడుములు. వీటిని ఎలా తయారు చేయాలో చాలా ఈజీ మెథడ్లు చూపిస్తాను చూడండి. ఒక బౌల్లోకి ఒక బౌల్ బియ్యం పిండిని తీసుకొని అందులో కొద్ది కొద్దిగా నీటిని పోస్తూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టండి. బియ్యం పిండి ముద్దను కొద్ది కొద్దిగా ఇలా ఈ విధంగా కుడుములు చేసుకోవాలి. కుడుములు అనేవి షేప్ లేకుండా లేదా రౌండ్గా కూడా చేసుకోవచ్చు. వీటిని మనం ఎక్కువగా వినాయక చవితి రోజు చేసుకుంటాము. అలాగే ఎల్లమ్మ పండుగ రోజు కూడా చేసుకుంటాము. ఆవిరి కుడుములను ఒక్కొక్కటి ఒక్కో పద్ధతిలో చేస్తారు. కొత్తగా చేసేవారి కోసం చాలా ఈజీ మెథడ్లో చేసేటట్లుగా చేసుకోవచ్చని ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఒక గిన్నెలోకి పావు వంతు నీటిని పోసి కాటన్ క్లాత్ను గిన్నె మీద పెట్టి కదలకుండా చుట్టూ దారం కట్టుకోవాలి. ఈ కాటన్ క్లాత్ పైన మనం చేసుకున్న కుడుములను ఒక్కొక్కటి విడివిడిగా పెట్టుకొని దానికి సరిపడా మూత పెట్టండి. వాటిపై గాలి పోకుండా మూత పెట్టి ఐదు నిమిషాల పాటు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడకపెట్టాలి. ఆవిరికి కుడుములు ఉడికిపోతాయి. అంతే, chappati kudumulu రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కొత్తగా వీడియోస్ని చూస్తున్న వారైతే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.